తీసుకునేది మీరేనా?
ఎద్దులు తిప్పినా చూస్తాను సెకండ్ కాదు, కొనుక్కు లేపిస్తుంటే.
Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతలో మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఫ్రెండ్స్, మరి రైతు వారి దేశపు సీమ ఎద్దులు అయితే మరి కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారండి. మరి చూస్తున్నారు కదా. ఏనా మీరేనా తీసుకునే ఎద్దుల్ని? మీ పేరు?
నాగిరెడ్డి.
ఎంత తీసుకున్నారనా?
1.20.
1.20. ఫ్రెండ్స్, మరి అక్షరాల 1,20,000 కానీ మన పత్తికొండ మార్కెట్లో కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కాజాపురం మండలం దానికి చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లానా? అనంతపురం? అవునవునా. మరి మీకు ఈ రేటు సమ్మతమేనా? అదే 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 మరి రేటు నచ్చింది అంటున్నా. మరి ఇది ఒక్క కాడనే ఇంకేమైనా తీసుకునే అవకాశం ఉండదు మార్కెట్లో? ఈ వారానికి అయితే ఇది ఒక్కటే. మరి ఏం కావాలంటే నెక్స్ట్ వారం వస్తామంటారు. రైట్. మీ పేరునా?
నా పేరు సురేంద్ర.
మీ పేరు? అందరూ అదే ఊరే వాళ్ళనే. రైట్, ఓకేనా. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. పెద్ద ఆయన కూడా ఓనరేనా?
దాంట్లోకి వేసుకో. పెద్దాన్ని కూడా వేసుకోవాలి అంత.
అంతే అండి.
సాక్స్ ఎక్కడ పోతే మరి.
అవునవును, కరెక్ట్ కరెక్ట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. మరి రేటు కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్, ఓకేనా? Thank you.